మీ అందరి మద్దతు కోరడానికి ఈరోజు మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం, మన డిచ్పల్లి మండల కేంద్రం మిత్రులు భూపతి రెడ్డి గారు స్థానిక శాసనసభ్యులు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మరింత కృషి చేయబడే విధంగా ఏదైతుందో అందరి మద్దతు పొందబడే విధంగా గతంలో వారి ఎన్నికల్లో మరి వారికి మీ మద్దతు కొంతమేరకు లభించకున్నా కానీ పెద్ద మనసు చేసుకొని భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం కావాలనేటువంటి ఒక భావన తలంపుతోని ఈ చేరికలను మరి ఆమోదిస్తున్న సందర్భంగా కార్యక్రమ నిర్వాహకులు స్థానిక శాసనసభ్యులు మిత్రులు భూపతి రెడ్డి గారు, స్థానిక డిచ్పల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు గంగాధర్ గారు, గడి రామన్న గారు, మా మిత్రులు గడు గంగాధర్ గారు, నాగేష్ రెడ్డి గారు స్థానికంగా మనకందరికీ ఎప్పుడు అందుబాటులో ఉండేటువంటి ఒక నాయకులు, అట్లాగే రత్నాకర్ గారు, నిజామాబాద్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కేసీఎల్ వీర్ గారు, ఇక్కడ వివిధ హోదాల్లో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా డిచ్పల్లి మండలం పలు గ్రామాల నుండి తరలి వచ్చినటువంటి కాంగ్రెస్ గంగారెడ్డి గారు, శేఖర్ గారు, మా మిత్రులు అందరూ కూడా దయచేసి అన్నిదా భావించొద్దని కోరుతూ, డిచ్పల్లి వివిధ గ్రామాల నుండి తరలి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, నూతనంగా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవడానికి ముందుకు వస్తున్నటువంటి మిత్రులు, రైతు సోదరులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, నేను ముందుగా మిత్రుడు భూపతి రెడ్డి గారు ఏదైతుందో మొన్నటి శాసనసభ ఎన్నికల్లో మీరందరూ అండగా నిలిచి వారి విజయం తమ విజయంగా భావించి ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఏర్పడడానికి దోహదపడ్డ సందర్భంగా మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను చెప్పండి. అంటే వాస్తవంగా ఒక దశలో ఏదైతున్నదో ఉద్యమ పార్టీగా భావించినటువంటి ఒక ఆనాటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మరి అసలు ఇది మార్పు సాధ్యమేనా అని భావిస్తున్న తరుణంలో ఏ ఉద్యమ నాయకుడిగా భావించి ఏదైతుందో ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చబడాలంటే ఆయనకు సాధ్యమవుతుందని చెప్పని రెండు పర్యాయాలు కేసీఆర్కి అవకాశం కల్పించింది. దశాబ్ద కాలం అధికారం ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ కేసీఆర్ నాయకుడు గారు కేవలం తన స్వార్థ ప్రయోజనాలతోని ఎంతవరకు ఏదైతుందో తన కమిషన్ కక్కుర్తితోనే చెప్పంటున్నాను. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ ఏదైతుందో 38,000 కోట్లతో నిర్మాణం పూర్తి చేయగలిగే అవకాశం ఉన్న ప్రాజెక్టే ఒక లిఫ్ట్తో ఏదైతుందో ఎల్లంపల్లికి నీరు చేరవేయబడే అవకాశం ఉంటే సూర్ మీద ఉన్న నీరు సూర్ కిందికి పట్టుకొచ్చి 100 మీటర్ల పైన మనం నీరు పొందే అవకాశం ఉంటే, సారీ 140 మీటర్ల పైన నీరు పొందే అవకాశం ఉంటే 100 మీటర్ల దిగువకు పట్టుకొచ్చి 3 లిఫ్ట్ ఏర్పాటు చేసే వాళ్ళ పరిస్థితి ఏమైందన్నా? ఆర్థిక భారం 35,000 కోట్లు, 2,20,000 కోట్లు పెరిగిపోయింది. చివరికి ఏదైతుందో మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోయి అది తెలంగాణ అంటే యావత్ భారతదేశంలో ఏదైతుందో ఇలా ఎత్తిపోతలకు గర్వకారణంగా భావిస్తామని చెప్పి పేర్కొన్న ప్రాజెక్టు వల్ల పరువు పోయే పరిస్థితి ఏర్పడని చెప్పారు, పరువు పరిస్థితి ఏర్పడని చెప్పండి. వాస్తవాలు గ్రహించిన ప్రజానీకం రైతాంగం అని చెప్పంటాను నేను. మన ప్రాంతానికి సాగునీటి సౌకర్యం కల్పింపజేయబడే 21 ప్యాకేజ్, అదే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో కొనసాగుతూ ఎన్నడూ పూర్తి అయ్యే ప్రాజెక్ట్ 21 ఇంతవరకు ఏదైతుందో దాని అంచనా మార్పు చేసి అది అమలు ఏదైతుందో ఎక్కడ అదే 80% పూర్తి అయినటువంటి ఒక 21 ప్యాకేజ్ అట్లే ఉందా? మీరు భూపతి రెడ్డి గారు ఏదైతుందో సీఎం గారితో కూడా మాట చెప్పిండు, ప్రజలు ఏదైతుందో రైతాంగం సాగునీటి సౌకర్యం అనే భావనతో మాకు అవకాశం కల్పించింది. 21 ప్యాకేజ్ ఏదైతుందో మీరు తక్షణమే పూర్తి చేయబడే విధంగా నిధులు సమకూర్చబడాలి. రాబోయే పంట కాలానికి ఏదైతుందో నీరు సరఫరా చేయబడి ఏదైతుందో ఈ ప్రాంత రైతాంగానికి మరింత మేలు అనుకూర్చబడాలని చెప్పంటారు. ఆ విధంగా ఏదైతుందో రైతాంగానికి అండగా నిలబడే తాపత్రయంతో ముందు పోవడం జరుగుతుందని చెప్పంటారు. మన గ్రామీణ ప్రాంతం రైతాంగమే, మన కులానికి ఎవరైనా కానీ వ్యవసాయంపై ఆధారపడే ప్రతి వాడు రైతే అని చెప్పంటున్నారు. మన జాతీయ స్థాయిలో ప్రధాన ఉత్పత్తి ఏంటి? ఉత్పాదక రంగం వ్యవసాయం. అటువంటి వ్యవసాయాన్ని ప్రోత్సహింపజేయాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వంపై ఉంటుంది. ఇక్కడ కేంద్రంలో అధికారానికి వచ్చినటువంటి ఎన్డీఏ దశాబ్ద కాలం గడుస్తుందా? అదే కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధర నిర్ణయింపజేస్తుంది. మన కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పింపజేయాల్సిన బాధ్యత ఉంటుందా ఉంటుందా? సంవత్సరాల తరబడి రాజకీయాలకు అతీతంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దులు ఉద్యమిస్తుంటే ఇంతవరకు ఏదైతుందో వీళ్ళు కనీస మద్దతు ధర చట్టబద్ధత కల్పన పట్ల వీళ్ళ ప్రభుత్వం కేంద్రం స్పందన లేదని చెప్పంట నేను. అదే రాహుల్ గాంధీ గారు కూడా మాట చెప్పిండ్రు, వీళ్ళు దేవుని దేవల మన అందరి యొక్క కృషితోనే రేపు జాతీయ స్థాయిలో ఇండియా కూటమి అధికారం రావడంతోనే రైతాంగానికి సంబంధించిన కనీస మద్దతు ధర ప్రకటనే కాదు, దాని చట్టబద్ధ కల్పింప చేయడం ప్రభుత్వ బాధ్యత చెప్పిన పేర్కొన్న చెప్పంటున్నాను. దాంతో పాటుగా రైతాంగానికి రుణమాఫీ, అప్పుల పేరుకపోతున్న రైతాంగం వల్ల ఆ రుణమాఫీ చేయబడ్డట్టయితే మనకందరికీ ఏదిస్తుందో అదనపు పెట్టుబడులు సమకూర్చబడతాయి. ఆ భావంతో ఏదైతే రుణమాఫీ చేయబడాలని చెప్పంటే ఇదే మోడీ గారు ఏమంటారు, రుణమాఫీ చేస్తే రైతు సోమరిపోతు అవుతున్నాడు. అదే బడా వ్యాపారవేత్తలు పెట్టుబడిదారులు ఏదైతుందో ఓ లక్షల కోట్ల ఎన్పిఆర్ కోట్ల నెపంతో ఏదైతుందో వాళ్ళు రుణమాఫీ లభిస్తే వాళ్ళు సోమరిపోతులు కాదు. ఏ విధంగా 2008-9లో ఏకమొత్తంగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడం జరిగిందో, రేపు రాబోయే కాలంలో మన ఎన్నికల్లో చేసిన వాగ్దానానికి అనుగుణంగా రైతు చెల్లించాల్సిన పంట రుణం రైతు చెల్లించాల్సిన అవసరం లేకుండా మనం చెల్లించాల్సిన పంట రుణం ఏదైతుందో ప్రభుత్వం బదలాయింపు చేసుకొని మనకు అదనంగా రేపు ఖరీఫ్లో ఏదైతుందో మళ్ళీ నూతన రుణ సౌకర్యం కల్పింపజేయడం ఏంటంటే ఆనాటి నుండి ఈనాటి వరకు ఏదైతుందో రైతుకు అండగా నిలబడే ప్రభుత్వం ఏదైనా ఉంది అని చెప్పంటే కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్ప తప్పదని చెప్పంటున్నా. దాంతో వ్యవసాయ కూలీలు ఉన్నారు. వ్యవసాయ కూలీలు పని కల్పింపజేయబడే విధంగా ఏదైతుందో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని చెప్పంటున్నాను. ఆ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంతో ఇక్కడ గ్రామ స్థాయిలో వ్యవసాయ కూలీలు పని కల్పింపజేయబడడంతో పాటుగా గ్రామ స్థాయిలో చేపట్టబడే ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి దోహదపడుతుంది. దాంతోపాటు వ్యవసాయ రంగానికి కూడా ప్రోత్సహించబడే విధంగా ఏదైతుందో భవిష్యత్తులో ఎన్ఆర్ఈఎస్ కార్యక్రమాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయబడే విధంగా చెప్పంటున్నా. మన 10 ఎకరానికి ఏదైతుందో ఒక 20,000 మంది కూలీలు అవసరం పడ్డట్టయితే, ఒక 10 మంది కూలీలు ఏదైతుందో ఎన్ఆర్ఈ ద్వారా సమకూర్చబడ్డట్టయితే ఆ ఆర్థిక పరంగా తగ్గుతుందని చెప్పండి. ఏదో రకంగా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం రైతాంగానికి పెట్టుబడి తగ్గింపు చేయాలి, పెట్టుబడి భారాన్ని తగ్గింపు చేయాలి. మనం పండించే పంటకు ఏదైతుందో మన ఉత్పత్తులు గిట్టుబాటు ధర కల్పింపజేయబడడం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా నేను భావిస్తున్నానని చెప్పంటున్నాను. దాంతోపాటుగా గ్రామీణ ప్రాంతంలో ఏదైతుందో ఇవాళ ఇక్కడ ఉపాధి లభించక వీళ్ళు గల్ఫ్ బాట పడుతున్న మన వాళ్ళు ఏదైతుందో అదే గల్ఫ్ బాట ఉపాధి పొందుతున్నట్టు గల్ఫ్ కార్మికులకు అండగా నిలబడే విధంగా చెప్పంటున్నాను నేను. వారు ఇక్కడ కట్టుకున్న భార్యను కన్న పిల్లలను వదిలి దేశంగా దేశం పోతుంది, ఎందుకు? ఉపాధి నిమిత్తం చెప్పంటున్నా. ఆ గల్ఫ్ కార్మికులకు అండగా నిలబడటం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బాధ్యత భావిస్తుందని చెప్పంటున్నా. ఆ కుటుంబాలకు అండగా నిలబడే విధంగా ఏదైనా అదృష్టం సహకరించక మృత్యువుల పడ్డట్టయితే ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని చెప్పంటున్నా. వారి పిల్లలకి ఏదైతుందో గురుకుల ఆశ్రమ పాఠశాలల్లో విద్యా బోధన సౌకర్యాలని చెప్పంటున్నా. వారి కుటుంబాలకు ఏదైతుందో ఆరోగ్య సదుపాయాలని చెప్పంటున్నాను. వీళ్ళ గృహ నిర్మాణ కార్యక్రమంలో ఏదైతే ప్రాధాన్యత చెప్పంటున్నాను. వీళ్ళు గల్ఫ్ కార్మికులతో పాటుగా బీడీ కార్మికులు కూడా ప్రధానమని చెప్పంటారు మన ప్రాంతంలో. వీళ్ళు బీడీ కార్మికులకు ఏదైతుందో వారి పెన్షన్ సౌకర్యం గత ప్రభుత్వం అమలు చేయాలని తలపెట్టినప్పటికీ కూడా ఏదైతుందో ఇక్కడ కట్ ఆఫ్ డేట్ 2014 అని చెప్పని పేర్కొనడంతో 2014 తదుపరి ఎవరైతే పిఎఫ్ గుర్తింపు పొందినా కానీ పెన్షన్ రాలేదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు, ఏ విధమైన ఆంక్షలు లేకుండా ఒకసారి ప్రావిడెంట్ ఫండ్ గుర్తింపు పొందినట్టయితే బీడీ కార్మికులు ఆడబిడ్డలకు అందరికీ కూడా ఏదైతుందో పెన్షన్ సౌకర్యం కల్పింపజేయడం కాంగ్రెస్ పార్టీ బాధ్యత భావిస్తుందని చెప్పంటారు. ఆనాడు 2000 రూపాయల ఆర్థిక సహకారం కల్పింపజేస్తే రేపు మన ప్రభుత్వం ఏదైతుందో ప్రతి నెల 2000 నుండి 4000 రూపాయలకు ఆర్థిక సహకారాన్ని పెంచి కల్పింపజేయడం బాధ్యత భావిస్తుందని చెప్పంటున్నాం. దయచేసి ఈ కార్యక్రమాలన్నీ మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారానికి వచ్చింది, రేపు జాతీయ స్థాయిలో కూడా అధికారం రావాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పంటున్నాను. ఇదే మోడీ గారు ఏం చెప్పిండే ఆనాడు, సంవత్సరానికి 2 కోట్ల నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు అని చెప్పిండే. సంవత్సరానికి 2 కోట్లు అంటే 10 సంవత్సరాలకు 20 కోట్ల మంది నిరుద్యోగ యువతకు అవకాశాలు కల్పించాలి. 10 సంవత్సరాలు గడిచిందే 20 కోట్లు కాదు కాదు 0.2 2 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. 2 లక్షల మంది ప్రభుత్వ రంగ సంస్థ నిర్వీర్యం చేసి అమ్మకానికి పెడుతుండని చెప్పంటున్నాను నేను. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఒక ఇండియన్ టాటా ఎయిర్లైన్సే కానీ ఇవన్నీ నేనైతే జాతీయపరం చేసి ఎయిర్ ఇండియాగా రూపొందించింది. మరి అదే ఎయిర్ ఇండియా అమ్మకాన్ని పెట్టిండు టాటా ఎయిర్లైన్స్ కు. రైల్వే ప్రైవేటీకరణ చేస్తుండు, రోడ్లు ప్రైవేటీకరణ చేసిండు, ప్రభుత్వం అనేది ఒక వ్యాపార సంస్థ మారిపోయిందని చెప్పంటున్నాను. మరి ప్రభుత్వ పరంగా కల్పించే ఉద్యోగ అవకాశాలు పెంపొందించడంతో పాటుగా ప్రభుత్వ రంగ సంస్థలు మనం బలోపేతం చేసుకొని కాపాడుకుంటే ప్రభుత్వ రంగ సంస్థలు కూడా మనకు రిజర్వేషన్తో సహా ఉద్యోగ అవకాశాలు లభించబడతాయని చెప్పంటున్నాను. ఆ విధంగా ఆలోచనతో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుందని చెప్పంటున్నాను. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 3 మాసాలు గడుస్తుంది. 3 మాసాల కాలంలో మిత్రులు భూపతి రెడ్డి గారు ఇప్పుడే పేర్కొన్నారా, మహిళలకు ఆనాడు వ్యవసాయ రంగంలో మొత్తం దేశంలోనే మొట్టమొదటిసారిగా ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని అమలు చేయదలపెట్టింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటారు. వ్యవసాయ రంగంలో రైతాంగానికి ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా చెప్పంటున్నాను. ఇవాళ కూడా గృహ అవసరాలకు సంబంధించి నిరుపేద వర్గాలకు అండగా నిలబడే విధంగా 200 యూనిట్ల వరకు విద్యుత్ వినియోగించే ప్రతి కుటుంబానికి సిలిండర్ నుండి అందింపజేయబడే విధంగా అంత అదనంగా ఎంత చెల్లింపు చేసినా కానీ ఆ భారం రాష్ట్రంతో బదిలీ చేసుకుంటుందని చెప్పంటు నేను. 3 మాసాల కాలంలో 3 ప్రధానమైన సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్పంటు నేను. దశాబ్ద కాలంగా ఎక్కడ కీళ్ళు వేల పాములు వినారా? 10 ఏళ్ళు గడిచిందా? మీ పోయిన ఎమ్మెల్యే ఎంపీ కూడా నిలబడుతున్నట్టున్నాడు, ఓ కీళ్ళు కట్టినాడా? ఇది ఇవాళ చెప్తున్నా నేను. ఇక్కడ భూపతి రెడ్డి గారు శాసనసభ్యుడిగా చెప్పంటున్నా, రాబోయే అక్కడ 9 మాసాల కాలంలో ఇదే నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో 3500 ఇండ్లు, ప్రతి ఇంటికి 5 లక్షల ఆర్థిక సహాయం నిర్మాణం చేపడుతుందని చెప్పంటున్నా. దానికి 1 లక్ష రూపాయలు అదనమని చెప్పంటున్నా. మా గిరిజనులు లంబాడి ఆడబిడ్డలకు 1 లక్ష రూపాయలు అదనమని చెప్పంటున్నా నేను. ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అని చెప్పంటున్నా. దయచేసి వాస్తవాలు గ్రహించండి చెప్పంటున్నాను. మన రైతాంగానికి అండగా నిలవడంతో పాటుగా రైతుతో పాటుగా రైతు కూలీ, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు పెంపొందింపజేయబడటం, అట్లా గల్ఫ్ కార్మికులకు అండగా నిలబడటం, బీడీ కార్మికులకు అండగా నిలబడటం చెప్పంటున్నాను. నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, ఆడబిడ్డల సంక్షేమం పాటుపడే ప్రధాన బాధ్యత ఎత్తుకొని ముందుకు పోతున్నామని చెప్పంటున్నాను. ఇవాళ ఏదైతుందో నేను నా సుదీర్ఘ ప్రజా జీవితం 6 పర్యాలు శాసనసభ్యుడిగా నేను సేవలు అందించింది. నా అదృష్టం నాకు సహకరించలేదు. కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఏదైతున్నదో నాకున్నట్టుగా అనుభవాన్ని ఏదైతుందో ఈ ప్రాంతం కానివ్వండి, వినయ్ రెడ్డి గారు కానివ్వండి చెప్పంటున్నాను నేను. అందరూ కూడా ఏకాభిప్రాయంతో జీవన్ రెడ్డి గారి అభ్యర్థిత్వం అనేది ఏదైతుందో రేపు మనకు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి సూచికగా పనిచేసే అవకాశం లభిస్తుంది అనే ఒక భావనతో మరి నాకు అవకాశం కల్పింపజేసినందుకు నేను అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తాను చెప్పంటున్నాను. దయచేసి వాస్తవంగా ఏదైతుందో మీద ఉత్సాహ ఒక మండల స్థాయి యొక్క సమావేశం ఇవాళ ఈ స్థాయిలో ఇంత పెద్ద ఎత్తున జరుగుతుందని చెప్పంటే నేను అన్న ఇవాళ సెకండ్ హాల్ మీటింగ్ పెట్టుకుందామని నేను. వారు ఏమన్నారు, సెకండ్ హాల్ కొంచెం సమయం కావాలి, సమయం వస్తే మంచిగా పెట్టుకుంటా చెప్పన్నాడు. ఇలా మండల స్థాయి సమావేశం చూస్తే ఇంత పెద్దగా కనబడుతుందా? నువ్వు నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేస్తే వారు ఏమైతే చూడాలి కదా సంగతి అన్నాడు. నేను నిజంగానే చెప్పంటున్నాను. నేను ఏదో చేయగలను చెప్పంటే ఇట్లా 5 నిమిషాలు ఇక్కడ చనిపోతా చెప్పనుకున్నా. అక్కడ ప్రెస్ మీట్లు ఏదైతుందో అక్కడ వేచి ఉన్నాడు మొత్తం డీసీ. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యర్థిత్వం కాంగ్రెస్ పార్టీ విజయానికి తోడ్పడే విధంగా ఏదైతుందో వారి యొక్క మద్దతు పొందాలనే భావనతోని ఇలా చేసుకోవడం జరుగుతుందని చెప్పండి. దానిపై స్పష్టత ఇచ్చిండ్రు. ఇలా కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్ననాడు ఎవరైతే అండగా నిలిచిండ్రో వారికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. కొత్త చేరికలు కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం కొరకు మాత్రం తోడ్పడుతుంది. కాంగ్రెస్ పార్టీ మొదటి ప్రాధాన్యత ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నాడు ఎవరు అండగా నిలిచిండ్రో వారికి లభిస్తుందని చెప్పి కూడా వారు స్పష్టం చేయడం జరిగింది. అందరం కూడా అన్నదమ్ములా కలిసి ఉందామని చెప్పండి, అందరం అన్నదమ్ములా కలిసి ఉందామని చెప్పంటున్నాం. పార్టీ పదవులు చేయడంతో పాటుగా గత దశాబ్ద కాలం ఒకసారి టీఆర్ఎస్ పార్టీ కవిత గారు పార్లమెంట్ సభ్యురాలు ముఖ్యమంత్రి తనయుగా భావించాలని ఆమెను గెలిపించిందే. ఆమె ఏదైతుందో ఆమె ఎటు పోతారు రోజు పార్టీ వెళ్తుండే, కలుద్దామని కూడా అవకాశం అందించబోతుండే. చివరికి ఏదైతే మొత్తం రైతాంగం అంతా ఉద్యమించి అది ఏమన్నా కానీ ఈ దొరసాన్ని పక్కన పెట్టాలని చెప్పని ఇలా ఉద్యమించడంతో మిత్రులు అరవింద్కి అవకాశం వచ్చింది. పోనీ ఈయన బాగు చేస్తారా అని చెప్పని అనుకుంటే గెలిచేటప్పుడు ఓ రకంగా కూడా గెలిచేది ఇంకో రకం అయిపోయిండే. గెలిచేటప్పుడు పదుమూడు బాండ్ అన్నాడు. ఏంటో ఏమైంది బాండ్ అంటే మా మోడీ గారు ప్రకటించింది కదా అని చెప్పండి. మోడీ గారు ప్రకటించింది కరెక్టే. ఏమైందని అక్టోబర్ 23 జీవో వచ్చిందే, 6 మాసాలు గడిచింది. నేను అరవింద్ గారిని అడుగుతున్నా, నేను ఏ పసుపు బోర్డు సంబంధించి ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందో ఎక్కడ ఏర్పాటు చేసినవే? నువ్వు నిజామాబాద్లో పెట్టావా, గుజరాత్లో పెట్టావా, ఏడ పెట్టబోతున్నావు అని చెప్పడుతున్నా నేను. కనీసం బాడీ కన్సల్ట్ చేసినావా, దాని విధి విధానాలను నన్ను ప్రకటన చేసినావని చెప్పండి. నేను రైతాంగం ఏదైతుందో మన సాగు విస్తీర్ణత తగ్గిపోయింది. ఇక్కడ పసుపు ఏదైతుందో ఇలా మద్దతు ధర లేదానికి మద్దతు ధర లేకపోవడంతో భవిష్యత్తు ఎట్లుంటుందని ఆందోళనతో ఇవాళ 4 ఎకరాలు వేసుకుని 20 గుంటలు తగ్గిపోయింది. 4 ఎకరాలు సాగు చేసే రైతు 20 గుంటలు తగ్గిపోయిందని చెప్పంటారు. 20 గుంటలు తగ్గడం ఎందుకు? అది కూడా విత్తనం కొరకు, భవిష్యత్తులో ఎప్పుడైనా సాగు చేసుకుంటే విత్తనం కావాలి కాబట్టి. దీని విస్తీర్ణత తగ్గడంతో ఉత్పత్తి తగ్గిపోయింది. ఉత్పత్తి తగ్గడంతో ధర ఏదైతుందో కొంత గిట్టుబాటు అవుతుంది. నేను కూడా 15,000కైనా నువ్వు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో అండగా నిలబడే విధంగా, కనీస మద్దతు కల్పింప చేయబడే విధంగా కట్టుబడి ఉందని చెప్పి మనం చేసుకొని చెప్పండి. మీరు చెప్పగలుగుతారా? వీళ్ళ చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చెప్పండి. నేను ఆనాడు ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేయబడ్డ చక్కెర కర్మాగారాలు 51% వాటా విక్రయం చేయబడ్డట్టయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతో ఏదైతుందో అది ప్రభుత్వం నిర్మింపజేస్తామని చెప్పండి. 2015 ఏమైపోయింది? ఆ గతంలో కనీసం ప్రైవేట్ రంగంలో నిర్మింపజేయబడ్డ చక్కెర కర్మాగారం పూర్తిగా మూసేసింది. ఇవాళ ఏమంటాడు మిత్రుడు అరవింద్ గారు, నాకు అవకాశం కల్పించండి, నేను తెరిపిస్తాను. ఏం చేసినావా ఐదేళ్ళు నువ్వు? ఐదేళ్ళు ఎంపీ కాదా? ఐదేళ్ళు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం లేదా? కాయపడ్డ పరిశ్రమలను పునఃప్రారంభం చేసే అవకాశం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది. కానీ మన పార్లమెంట్ సభ్యుడు అరవింద్ గారి చిత్తశుద్ధి లోపించి పునఃప్రారంభం చర్యలు చేపట్టకపోవడం ఏదైతుందో మరి చెరుకు రైతు ఆందోళన గురవుతుందని చెప్పంటారు. అదే కాంగ్రెస్ పార్టీ మిత్రుడు రేవంత్ రెడ్డి గారు మన నాయకుడు రాహుల్ గాంధీ గారు చేసిన వాగ్దానానికి అనుగుణంగా చక్కెర కర్మాగార పునఃప్రారంభానికి సంబంధించి ఏదైతుందో వీళ్ళ పరిశ్రమ శాఖ మంత్రులు శ్రీబాబు గారి ఆధ్వర్యంలో కమిటీ వేయటం, వారు మెట్పల్లి పర్యటనతో పాటు వాళ్ళ బోధన చక్కెర కర్మాగారం పర్యటించడం, 2025 చివరిలోగా చక్కెర కర్మాగారం పునర్ప్రారంభింప చేసి చెరుకు సాగు చేసే రైతు అండగా నిలబడటం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బాధ్యత వహించిందని చెప్పండి. అంటే మిత్రులు భూపతి రెడ్డి గారు ఏదైతుందో సారంగపూర్ సహకార చక్కెర కర్మాగారం ఇక్కడ ఏ నిజాం చక్కెర కర్మాగారం పునర్ప్రారంభానికి ఏదైతుందో ప్రభుత్వం చర్యలు చేపడుతుందో అదే విధంగా సారంగపూర్ సహకార రంగంలో నిర్మింపబడిన చక్కెర కర్మాగారం ఏదైతే మూతవేయడం జరిగిందో దాన్ని కూడా పునర్ప్రారంభింప చేసి ఈ ప్రాంత రైతాంగానికి అండగా నిలబడే చర్యలు చేపట్టాలని చెప్పని వారు స్వయంగా ముఖ్యమంత్రి గారు నివేదించడం ఏదైతుందో ముఖ్యమంత్రి గారు ఇవాళ ఈ మెట్పల్లి బోధన్ ముమ్మడిపల్లితో పాటుగా సహకార రంగంలో చక్కెర కర్మాగారాలను కూడా పునర్ప్రారంభం చేసి వారికి ప్రత్యామ్నాయంగా రైతు అండగా నిలబడే విధంగా పంటకు దోహదపడుతుందని చెప్పండి. ఏమైనా కానీ దీనికంతటి మీ అందరికీ సహాయ సహకారాలు అండలు కావాలి. మరి ప్రాంతానికి సేవ చేసే అవకాశం నాకు కల్పింపజేయబడాలన్న భావన మిమ్మల్ని కూడా వినయంగా నేను కోరుకుంటూ మరి ఇంకా ఇతర కార్యక్రమాలు పాల్గొనవలసి ఉన్నది. నేను భూపతి గారి యొక్క ఆదేశంగా మిత్రులందరూ కూడా ఏదైతే సమావేశమైందని చెప్పడంతో ఇక్కడ మీడియా సమావేశంలో వాయిదా వేసిన ఇక్కడికి వచ్చిందని చెప్పాను. మీరు అనుమతిస్తే దయచేసి నేను మనలో కూడా మాట్లాడతా, కానీ మీడియాలో సంగతి మీకు తెలుసు కదా, మీడియాతో అట్లా చేద్దాం ఇటు రాసిన కూడా బాధ్యతగా మనమందరం కూడా కలిసి కృషి చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్న. జై హింద్, జై కాంగ్రెస్.
గట్టిగా చేతులెత్తి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు.